హలో ఫ్రెండ్స్, రెండు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండే తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు Road facing కూడా చాలా బాగుంది. కంప్లీట్ రెడ్ సాయిల్లో కల్టివేషన్లో ఉన్న ల్యాండే అమ్మకానికి ఉంది.
Audio Jungle.
Welcome to SrinivasaCharyProperties. ఈరోజు అయితే మీకోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకురావడం జరిగింది. క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ, రెండు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండే తీసుకురావడం జరిగింది. ఇది విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్కే ఆనుకొని Road facing మాత్రం అమేజింగ్ సూపర్గా ఉంది. Road facing ఎక్కువలో ఉండడం వల్ల ఒక్కరైనా ఇద్దరైనా కలిసి తీసుకునే అవకాశంలో ఉంది. సో సాయిల్ పరంగా చూసుకుంటే మాత్రం కంప్లీట్ రెడ్ సాయిల్లోనే ఉంది. ఇది విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డు. ఇక్కడ నుండి ల్యాండ్ చివరి వరకు Road facing మాత్రం దాదాపు మూడు వందల ఫీట్ల ఎబో వస్తుంది road facing. So road facing ఎక్కువలో ఉండడం వల్ల కమర్షియల్గా కానీ, కల్టివేషన్ కానీ, గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ, మామిడి తోటకైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక వాటర్ పరంగా చూసుకుంటే చుట్టుపక్కల మాత్రం ఫుల్ వాటర్ ఏరియా, ఎదురుగా కూడా పొలం ఉంది. రైట్ సైడ్లో కూడా మొత్తం పంట పొలాలే ఉన్నాయి. ఒకవేళ మనం బోర్ వేసుకున్నా కూడా పడే అవకాశంలోనే ఉంది. లొకేషన్ పరంగా మన జనగామ తర్వాత నిడిగొండ నుండి ల్యాండ్ వరకు పది కిలోమీటర్ల దూరంలో వస్తుంది. వరంగల్ టు హైదరాబాద్ హైవే రఘునాథపల్లి మండలం నుండి ల్యాండ్ వరకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. సో మనకు హన్మకొండ నుండి చూసుకుంటే నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ ఉప్పల్ నుండి ల్యాండ్ వరకు వచ్చేసి నైంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఎకరం ధర వచ్చేసి రైతు చెప్తున్న ధర ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకు ఇవ్వనికి రెడీగా ఉన్నాడు. సైట్ విజిట్కు రావాలనుకున్నా, సైటు కావాలనుకున్నా పైన నెంబర్కి కాల్ చేయండి. నేను మీ Srinivasachari, nine seven zero double five double five eight three టూకు call చేయండి.